Hi, welcome to Kiran TV. Kiran TV 3 రోజుల ముందే చెప్పింది ambati rayudu జనసేనకు దగ్గరవుతాడు అని. కరెక్ట్గా నిన్న అదే పరిణామం జరిగింది. ambati rayudu janasena అధినేత pawan kalyan గారిని కలిశారు. కలిసిన తర్వాత ఆయన ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. వైసీపీలోకి ఆయన్ని బలవంతంగా చేర్చుకున్నారు. వైసీపీలో చేర్చుకున్న తర్వాత కేవలం 6 అంటే 6 రోజులు మాత్రమే అందులో ఉండి ఇమడలేక బయటకు వచ్చేశారు. బయటకు వచ్చిన సందర్భంలో Kiran TV చేసింది ఏంటంటే, నేను నాతో పాటుగా రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఇద్దరం కూర్చున్నప్పుడు జరిగిన చర్చలో మనం కిరణ్ టీవీలో ప్రసారం చేసిన వీడియోలు ఏం చెప్పామంటే, త్వరలోనే జనసేనలో ఆయన చేరబోతున్నారు, జనసేనకు దగ్గర అవబోతున్నారు, మేబీ గుంటూరు నుంచి పోటీ చేయొచ్చు అని కూడా చెప్పాం. సో మొదటి పరిణామం అయితే చోటు చేసుకుంది. జనసేన పట్ల ఆయన చాలా సానుకూల వైఖరి వ్యక్తం చేయడం అనేది దీనికి తార్కాణం. అయితే ఆయన ఆ తర్వాత చేసిన ట్వీట్ని ఈ నంబర్ 1 ఛానల్ అనుకునే ఛానల్ ఏదైతే ఉందో ద్వంద్వార్థాలంటారా పెడార్థాలంటారా తీసి దానికి వక్ర భాష్యం చెప్పడం అనేది చాలా విస్తుగొలిపే అంశం. అసలుకి నెంబర్ 1 స్థానంలో ఉండి వాళ్ళకి ట్వీట్ అర్థం కాలేదా, అర్థమైనా పెడార్థం తీయాలని చెప్పేసి వాళ్ళు ఏమన్నా చేశారా, అది ఏంటి ఒక్కసారి మనం చూద్దాం. మనతో పాటుకి ఈ అంశం మీద విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఇందులో ప్రముఖ నెంబర్ 1 ఛానల్లో వచ్చిన ఆయన ట్వీట్ చేయంగానే వచ్చిన breaking news ఏంటంటే, ప్రముఖ నెంబర్ 1 ఛానల్లో వచ్చిన ట్వీట్, ఆ ట్వీట్కి వీళ్ళు చెప్పిన వక్ర భాష్యం ఏంటంటే చందు శ్రీనివాస్ గారు, ambati rayudu మరో ట్విస్ట్, రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నా ambati rayudu. ఆయన ఆ ట్వీట్లో రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నా అని మీకు అర్థమైందా సార్?
ఎక్కడ లేదుగా, వీళ్ళకి అర్థమైంది.
ఈ ఉదయం pawan kalyan రమ్మంటే వెళ్ళానంతే, అంటే అదేదో pawan kalyan పిలిస్తే వెళ్ళారంటున్నారు, ఇది కూడా తప్పు.
అది కూడా తప్పే.
ఇదొక్కటి రైట్ రాశారు, వైసీపీ తరపున ప్రజాసేవ చెయ్యాలని నా కల నెరవేరేలా లేదు, అందుకే నేను బయటకు వచ్చేసానని చెప్పారు. సో ఓవరాల్గా వీళ్ళు 2 తప్పులు ఈ ట్వీట్లో మీరు గమనించాలి. నెంబర్ 1 ఛానల్ ఎంత కుట్రపూరితంగా ఈ రకంగా చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎంత వైసీపీకి సపోర్ట్గా చేయాలనుకున్నా కానీ ఈ రకంగా వక్ర భాష వాళ్ళు చేసిన ట్వీట్కి వక్ర భాష చెప్పొద్దు కదా. చంద్ర శ్రీనివాస్ గారు, ఇక్కడ నేను ఆయన చేసిన ట్వీట్ను ఒక్కసారి మీకు వివరిస్తాను. ఆ తర్వాత అసలు ఆయన నిజంగా ఏమన్నారు ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఆయన అన్నది ఏంటంటే, I have come into politics to serve the people of Andhra Pradesh with pure intentions and heart. నేను పూర్తిగా మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల సేవ చేయాలని వచ్చా. I have joined YSRCP and believed I could fulfil my vision. నేను ysrcpలో జాయిన్ అయ్యి నేను నా విజన్ని నేను కంప్లీట్ చేసుకోవాలనుకున్నా. I have been on the ground and have visited many villages and met many people and understood their problems and I have done my best to solve them personally and I have done a lot of social work.
విలేజ్ ప్రతి గ్రామం తిరిగి జనం సమస్యలు అర్థం చేసుకున్న వైసీపీ చేరిన తర్వాత నుంచి ప్రజాసేవ చేయాలన్న తలంపుతో ప్రతి గ్రామం తిరిగి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం అర్థం చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ పర్సనల్ ఫీలింగ్స్ని నేను గమనించా. Due to some reasons I have not seen myself fulfilling my dream going forward with ysrcp. వైఎస్ఆర్సీపీతో నా కల నెరవేరదని నిర్ణయమైంది. నో బ్లేమ్స్, నేను ఎలాంటి ఆరోపణలు చేయడం, నిందలు వేయట్లా. My ideology and YSRCP's ideology have not aligned and it has definitely nothing to do with contesting elections and X and Y seat. మా ఇద్దరు భావజాలాలు కలవల, జగన్ గారివి ఈయనవి భావజాలాలు కలవలేదు కాబట్టి అసలుకి నేను బయటకు వచ్చేసాను. ఇందులో అసలు ఏ సీట్ ఇస్తారు, ఎందులో పోటీ చేస్తారు అనేది అసలు మ్యాటరే కాదు.
అవును,
I have decided to move on from politics. నేనేమనుకున్నా, పాలిటిక్స్ నుంచి పూర్తిగా విరామం తీసుకుందాం అనుకున్నా. My well wishers and close friends and family have asked me to meet Pawan అన్న once before making that decision to understand his ideologies. ఇక్కడ ట్విస్ట్ చూసారండి. నేను అనుకున్నా, అయితే నువ్వు ఆ నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారి పవన్ గారిని కలవమని నా వెల్ విషర్స్ నాకు సలహా ఇచ్చారు. ఆయన ఐడియాలజీస్ ఒకసారి మీరు వినండి అనే ఐడియా నాకు చెప్పారు. I have met Pawan అన్న and spent a lot time discussing life and politics and understanding him. I'm very happy to say his ideology and vision is very similar to mine and I'm very glad to have met him. I will be taking off to Dubai for my cricket commitments. I will always be there and stand for the people of Andhra Pradesh. ఇది ఆయన చెప్పింది ఏంటి, నేను ఇలాగా అనుకున్నా, అయితే నా వెల్విషర్స్ ఏం చెప్పారు, వాళ్ళు ఏమంటున్నారంటే ఇలా కాదు, ముందు మీరు పవన్ కళ్యాణ్ని కలవండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి అన్నారు. pawan kalyan గారిని కలిసిన తర్వాత pawan kalyan గారు అన్నది ఏంటంటే, ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన ఐడియాలజీ నా ఐడియాలజీ పూర్తిగా సరిపోలే, చాలా హ్యాపీ అనిపించింది ఆయనతో కలిసిన తర్వాత. లైఫ్ గురించి కానీ, ప్రజల జీవన విధానాల గురించి కానీ, వీటన్నిటి గురించి ఆయనతో పంచుకున్న తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ప్రస్తుతానికి నేను దుబాయ్ వెళ్తున్నాను, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నేను పని చేస్తాను అని ఆయన చెప్పారు. అంటే ఏంటి, డిసిషన్ బ్యాక్ తీసుకున్నట్టే కదా. pawan kalyan ఐడియాలజీ నాకు నచ్చింది, ఆయనతో కలిసి పనిచేయడానికి నాకు సిద్ధంగా ఉన్నాను, దుబాయ్కి వెళ్తున్నాను ప్రస్తుతం, తర్వాత వచ్చి ప్రజలకు ఎప్పటికీ నేను అండగా ఉంటానన్న. అంటే అండగా ఉంటాను, రాజకీయాల్లో ఉంటాననే కదా సార్ అర్థం ఇది సార్. దీనికి వాళ్ళు చెప్పిన వక్ర భాష్యం ఏంటి సార్, pawan kalyan ఇక్కడ ఏంటి, pawan kalyan గారిని ఒకసారి కలవండి అంటే ఆయన కలిశాడు వచ్చి, వాళ్ళు వెల్ విషర్స్ చెప్తే. ఇక్కడ pawan kalyan గారు పిలిపించుకోలే, pawan kalyan గారిని కలవమని వెల్ విషర్స్ చెప్తే ఈయన వెళ్ళి కలిశాడు. ఇదొక తప్పు రాశారు. రెండోది ఏం రాశారు, నేను అనుకున్నప్పుడు కానీ ఇలా జరిగిందని రాస్తే పూర్తిగా ఆయన రాజకీయాలకు విరామం ప్రకటించే, పూర్తిగా రాజకీయాలను తప్పుకుంటాను రాశారు. ఏంటి సార్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
అంటే పవన్ దగ్గరికి rayudu రాకూడదని, First. రెండు అంటే బలం ఎక్కువ అవుతుంది. క్రికెటర్సు జాతీయ స్థాయిలో ఆయన పేరు ప్రతిష్టలు ఉన్నాయి. వైసీపీ నుంచి పోతే పూర్తిగా రాజకీయాల నుంచి వెళ్ళిపోవాలి కానీ
ఉంటే మాతో ఉండాలి, లేకపోతే అసలు ఉండద్దు,
ఉండకూడదు. అదే వాళ్ళ ఆలోచన, చిన్న చూపు, ఎదుట వాళ్ళంత అనుభవం లేదన్నట్టు వాళ్ళకే ఉన్నట్టుగా వాళ్ళ ఆలోచన ఉన్నది. కాకపోతే మీరు అన్నట్టు ప్రముఖ ఛానల్స్ ఇప్పుడు 2-3 ఛానల్స్ నెంబర్ 1 నెంబర్ 1 చెప్పుకోండి. ఏ ఛానల్ అంటారు మీరు?
<laughs> పేర్లు ఎందుకులేండి, నెంబర్ 1 మేమే అని ఫ్లెక్సీలు వేసి అందరికి జనంకంతా తెలుసు నెంబర్ 1 మేమే అని.
మీరు దాంట్లో చెప్పింది ఒక యాంకర్ చెప్పింది
విషయం ఏంటంటే ఆ యాంకర్ నాకు చాలా మిత్రుడు, ఆప్తమిత్రుడు. ఆ యాంకర్కి చాలా అద్భుతమైన నాలెడ్జ్ ఉంది. ఆయనకేం ఇది అర్థం కాకపోలేదు కాదు, కానీ అది ఆయన ఛానల్ స్టాండ్, ఆయన చేయగలిగింది ఏమీ లేదు అందులో.
ఛానల్ స్టాండ్,
ఛానల్ స్టాండ్
అధికార పార్టీ స్టాండ్ ఆయన చెప్పాడంటారు. కాకపోతే ఎవరున్నా ఏమండి, ఒక 7th class చదువుకున్న పిల్లడైనా ఆ ట్వీట్ చూస్తే, ట్వీట్ సారాంశం చూస్తే క్లియర్గా అర్థమైంది.
ఎవరికైనా అర్థమైంది,
ఇప్పుడు ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి అస్త్ర సన్యాసం చేశాడు, లేకపోతే నాకు ఇది వద్దు అనుకున్నప్పుడు ఇంకోసారి ఆలోచించుకోమని వెల్విషర్ చెప్తారు.
అంతేగా.
రాజకీయాలు నాకు ఇక్కడ పోయాను, అక్కడికి వెళ్ళాను, క్షేత్రస్థాయిలో తిరిగాను, ప్రజల బాధలు తెలుసుకున్నాను, కాకపోతే నా ఏవిలంత అక్కడ లేదు, అందుకని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను. పూర్తిగా రాజకీయాలు దూరం అవుదాం అనుకున్న సమయంలో నా బంధువులు, నా వెల్విషరు, నా ఫ్రెండ్స్ ఒక్కసారి పవన్ కలవమని చెప్పి సలహా ఇచ్చారు. ఆ పిలుపు మేరకు పవన్ అన్నను కలిశానంటున్నాడు. నీకు హార్ట్ టచ్ ఇక్కడ ఏంటంటే పవన్ అన్నా అని సంబోధిస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి.
అవును.
3.5 గంటల సుదీర్ఘమైన డిస్కషన్స్లో లంచ్ చేస్తా కూడా మాట్లాడుకున్నారు.
అవును.
అది మామూలు మీటింగ్ అయితే 10-15 నిమిషాలు అయిపోయింది. 3.5 అవర్స్ ఈ హాట్ హాట్ పొలిటికల్ ఇదిలో నేనంతా ఆయనే నిన్న సాయం దాకా చూస్తే అతని సెర్చింగ్లో రాయుడిదే ఉంది ముందు టాప్లో.
అవును, రాయుడిదే ఉంది.
అంటే ఇక్కడ ఏంటంటే కిరణ్ గారు, అతనిలో చూసిందేంటి, జగన్లో ఉన్నదేంటి, ఈయనలో ఉన్నదేంటి, ఆయనలో లేనిదేంటి, ఈయనలో ఉన్నదేంటి?
ఐడియాలజీ ఏంటంటే rayudu, ambati rayudu కొంచెం ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. rayudu ఆ రకంగా వైసీపీలో ఇమడలేడు అని నాకెప్పుడు అనిపించింది. బట్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని కూడా ఆశ్చర్యం కలిగింది. బట్ తీసుకొని వెంటనే వచ్చేసాడు. నాకు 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 కొంచెం నేను ambati rayudu గారు క్రికెట్లో ఆయనకు అన్యాయం జరిగినప్పుడు సోషల్ మీడియా వేదికగా నేను చాలా పెద్ద ఎత్తున స్పందించా.
వెంటనే రావటానికి కారణం
స్పందించిన తర్వాత ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు స్పందించాలనిపించింది. ఎక్కడో నాకెక్కడో అనిపిస్తుంది నాకు సబ్ కాన్షియస్లో, ఇది ఎక్కడో ఇతను రాంగ్ స్టెప్ వేశాడు, ఇతని క్యారెక్టర్ అది కాదు కానీ రాంగ్ స్టెప్ వేసాడు అనుకుని నేను సంయమనం పాటించా. పాపం చాలామంది ఆయన్ని <laughs> ట్రోల్ చేశారు కానీ సంయమనం పాటించా. చివరికి ఇక్కడికి వచ్చాడు. అయితే ఇక్కడ మనం మీరు అన్నట్టుగా పవన్ అన్న ఐడియాలజీ నా ఐడియాలజీ ఒకటే, నేను ప్రజలకు సేవ చేయాలనుకున్నా. పవన్ అన్న ఐడియాలజీ నా ఐడియాలజీ ఒకటే. కానీ ysrcp ఏ సీట్ ఇస్తారో ఇది పక్కన పెట్టండి, కానీ వాళ్ళ ఐడియాలజీ నా ఐడియాలజీ పూర్తిగా కలవలేదని చెప్పాడు.
ఇక్కడ ఎందుకంటే ఇమ్మీడియట్గా అతను ఇదైందండి, క్రికెట్లో చాలా చాలా రాజకీయాలు ఉంటాయి, అందులో భారత క్రికెట్లో అతను వరల్డ్ కప్లో సెలెక్ట్ అయినా కానీ 4వ ప్లేస్లో ఆడకపోవడం వల్ల కప్పే కోల్పోయాం.
ఏం కిరణ్ గారు, అవునా కదా?
అవునండి. అవునవును. కరెక్ట్ మీరన్నది.
రాజకీయాలు బలైపోయాడు అక్కడ. కాబట్టి ఆ రాజకీయాలు చూసినాడికి ఈ రాజకీయాలు పెద్ద లెక్క కాదు.
అవును.
ఎమ్మటే తేలుకున్నాడు. ఎమ్మటే తేలుకునేది what is what అనేది తెలుసుకున్నాడు. తెలుసుకొని pawan kalyan దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ క్రికెట్ టోర్నమెంట్ దుబాయ్లో ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు దాకా ఉంటుంది?
అవును.
ఈ నెలాఖరు వరకే, 20, 25 దాకా ఉంటుంది. ఆ తర్వాత అతను ఎక్కడుంటాడు, ఎవరితో ఉంటాడు? పవన్తోనే ఉంటాడు. అది ఎంపీ చేస్తాడా, ఎమ్మెల్యే చేస్తాడా, ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ప్రస్తుతానికి తను ఇచ్చిన
అంతేగా. వీళ్ళ ఉద్దేశం చెప్పారు. వైసీపీ ఉద్దేశం ఆ No1 channel ద్వారా చెప్పించారు.
చెప్పించారు.
ఏమని? మీరు ఎప్పటికీ మీరు రాజకీయాలకు రావద్దని చెప్పించారు.
ఆ ఛానల్లో తప్పితే ఇంకే ఛానల్లో రాలే. విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు ఈ రోజు ప్రముఖ పత్రికలు కూడా మీరు చదివారు కాబట్టి నేను కిరణ్ గారు, నేను కూడా ఒక అవకాశం మాకు కూడా ఇస్తారా?
<chuckles> హ్మ్. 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 ఖచ్చితంగా సార్. ఇంకోటి సార్ చూడండి, ఇక్కడ ఒక ట్వీట్ అంబటి రాంబాబు గారు ట్వీట్ డిలీట్ చేశారు సార్. 140 కోట్ల రూపాయలు ప్రజాసేవ చేయటం కోసం 140 కోట్ల రూపాయలు వైసీపీ అడిగింది అని ఎట్ జగన్మోహన్ రెడ్డి అని ట్యాగ్ చేస్తూ ఈయన ఒక ట్వీట్ చేసి నేను ఆశ్చర్యపోయే ఉదయం దాన్ని స్క్రీన్ షాట్ తీద్దాం అనుకున్నా కానీ ఎందుకో తీయలేకపోయాను. బట్ ఇప్పుడు లేదు, ఇప్పుడు చూడండి, ఈ ప్రస్తుతం ఈ టీంలో ఆడుతున్నాడని అంబటి పెడుతున్నాడు. మా టీంలో నుంచి వెళ్ళిపోయాడు, ప్రస్తుతం ఈ టీంలో ఆడుతున్నాడని ఫోటో పెట్టి ట్యాగ్ చేసి చెప్పాడు అంబటి రాంబాబు గారు.
ఆయన పెట్టాడండి రాంబాబు. ఆయనకి ఈయనకి అసలు బంధుత్వ లేదు, పేరు ఏవి తప్పితే ఆయన వేరు ఈయన వేరు. ఇక్కడ సార్ సరే ఎవరైతే అగ్రగామి పేపర్లను మీడియాలో అలా రాశారు, అది ఎలక్ట్రానిక్ మీడియాలో, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం.
అంతే.
పేపర్లో చూద్దాం. మా ఇద్దరు భావజాలం ఒకటే. పవన్తో భేటీ అనంతరం ambati rayudu వ్యాఖ్య. వైసీపీకి రాజీనామా చేస్తున్న cricketer ambati rayudu బుధవారం మంగళగిరి పార్టీ ఆఫీసులో janasena party అధ్యక్షుడిని సమావేశమయ్యారు. రాజకీయాలు ఇతర అంశాలపై దాదాపు 2.5 గంటల పాటు ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. pawan kalyan కలిసిన విషయాన్ని క్రికెటర్ rayudu ఎక్స్లో వెల్లడించాడు. ఏపీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో వచ్చా, వైసీపీలో చేరా, నా ఆశయం నెరవేరదనుకున్నా, నమ్మా, నెరవేరుతుందని నమ్మా. కానీ కొన్ని కారణాల వల్ల వైసీపీలో కలిసి ముందుకెళ్ళే నా కల నెరవేరేలా కనిపించలేదు. అంటే నా భావజాలం అక్కడ లేదని, స్వేచ్ఛ లేదని, కనిపించలేదని, నా భావజాలం వైసీపీ సిద్ధాంతాలు కలిసేలా లేవు, ఎన్నికల్లో ఫలానా స్థానం నుంచి పోటీ చేయాలని అనుకోలేదు, రాజకీయాలు దూరంగా ఉండాలని అనుకుంటున్నా.
అంతే, కరెక్ట్.
ఏమండి, ఈ నిర్ణయం తీసుకునే ముందు pawan kalyan గారి సిద్ధాంతాలు అర్థం చేసుకోవడం ఒక్కసారి ఆయన కలవాలని సన్నిహితులు శ్రేయోభిలాషులు చెప్పడంతో కలిశాను.
<laughs>
మా ఇద్దరు భావజాలం దృక్పథం సారూప్యత కనిపించింది. ఇంటర్నేషనల్ క్రికెట్ లీగ్ కోసం దుబాయ్కి వెళ్తున్నా, ఎక్కడ ఉన్నా ఏపీ ప్రజలకు అండగా ఉంటానని ట్వీట్ చేశాడు. ఇదేం తప్పే ఉందండి దీంట్లో?
తప్పే ఉంది సార్ అందులో.
ఇంకో పేపర్లో కూడా మా ఇద్దరు భావజాలం ఒకటే, పవన్తో భేటీ. మరి వీళ్ళకి అసలు శాశ్వత రాజకీయాలు దూరంగా ఉంటారంటే ఆ మనిషిని ఏమనుకుంటున్నారు?
ఇంకోటి తెలుసో లేదు కిరణ్ గారు, అతను రేపు ఇది ముగిసిన తర్వాత pawan kalyan గారితో కూడా జర్నీ చేస్తాడు లైఫ్ లాంగ్.
అవును, కరెక్టే.
అతని అగ్రెసివ్నెస్ ఇతని అగ్రెసివ్నెస్ ఒకటే, దేశం మీద చిత్తశుద్ధి, ప్రజలకు ఏదో సేవ చేయాలని అంకిత భావం అటు pawan kalyan గారిలో ఉంది, ambati rayudu లో ఉంది. కాబట్టి మనం పత్రికలు అంటే ఫోర్త్ ఎస్టేట్, ఫోర్త్ ఎస్టేట్ అంటే పిల్లర్. శాసన కార్యనిర్వాహక న్యాయశాఖలు సరిగ్గా పనిచేయలేనప్పుడు పత్రికలు ప్రశ్నించాలి. అంతేగాని మీ భావాలకు తగ్గట్టుగా వాళ్ళు చేసిన ట్వీట్లో మీరు మసాలాలు అద్ది దాంట్లో పులిహోర కలిపి మీరు చెప్పినంత మాత్రాన జనం చదువుకుంటారు కదా.
ఇప్పుడు ఎవరు ఇక్కడ దెబ్బతిన్నది? ఎవరు కుట్రపూరితంగా నిలబడిపోయింది? ఎవరు? మీరు కుట్రపూరితంగా మీరు అలా చెప్పారు, మీ టీవీ ఛానల్ అని చెప్పి బదనాం చేయాలని చూసింది ఎవరు?
ఆయన చేయాలని చూశారు, బదనాం చేయాలని చూశారు,
జనానికి అర్థం కాలేదా ఇప్పుడు? మరి నెంబర్ 1 ఛానల్ అంటే ఎంత బాధ్యత ఉండాలండి?
అర్థమైంది అని.
బాధ్యత మరిచి విస్మరించి ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇంగ్లీషు తర్జుమా చేసే వాళ్ళు లేరేమో,
అట్లా అనుకోకూడదండి. నాకు తెలిసి డెఫినెట్గా నెంబర్ 1 ఛానల్లో ఆ మాత్రం క్వాలిటీ ఉన్న వాళ్ళు లేరంటారా?
మరి అది తెలిస్తే మళ్ళీ అలా చెప్పరు కదా సార్. అది మార్చుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ప్రజలు అది తీసుకుంటారు.
మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే క్రెడిబిలిటీ is more important అండి.
ఎస్ దాని మనీ
క్రెడిబిలిటీ ఉండాలి. ఆ క్రెడిబిలిటీ కోల్పోయిన తర్వాత నెంబర్ 1 స్థానం కూడా కోల్పోతారు.
అంతే కదా.
చివరికి ఆ కోల్పోతున్న భయంలోనే వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకున్నారు మొత్తం సిటీ మొత్తం, మేమే నెంబర్ 1, మేమే నెంబర్ 1 అని. అవునా కదా?
మరి అదే వ్యక్తి చేత ఒక గ్రౌండ్ వేసి అక్కడ అదే ఛానల్లో క్రికెట్ కూడా ఆడిచ్చారు ఆయన చేత.
ఆడిచ్చారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి దగ్గరగా ఉన్నాడు కాబట్టి
ఇదే యాంకర్ మళ్ళా ఇదే యాంకర్ ఇంకో లేడీ యాంకర్ ఇద్దరు ఉన్నారు.
ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అని ఆడిపించారు. బట్
ఇప్పుడు ఆడదాం కాగా సార్,
ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ అప్పుడు
అప్పట్లోనే ఆయన యొక్క మనోభావాల ఆంతరంగం ప్రత్యేకంగా పిలిచేలా ఇంటర్వ్యూ చేశారు. మరి
ఇంటర్వ్యూ చేశారా? ఎస్ ఇంటర్వ్యూ చేశారు. ఎస్ ఎనీవే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, thank you very much Chandra Srinivas గారు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం నెంబర్ 1లో ఉన్నామా నెంబర్ 10లో ఉన్నామా అని కాదు ముఖ్యం, మనకి క్రెడిబిలిటీ ఉందా అనేది ముఖ్యం.
thank you.
క్రెడిబిలిటీ మనకు అవసరం లేదు, మనకి వ్యూస్ వస్తే చాలు, వ్యూవర్షిప్ వస్తే చాలు, మనకి రేటింగ్స్ వస్తే చాలు అనుకుంటే ఇక దానికి చేయగలిగింది ఏం లేదు. బట్ అఫ్కోర్స్ మొదటి నుంచి అదే పంధాలో మీరు ఉన్నారు కానీ, బట్ మార్చుకుంటే కొంతైనా మంచిది అనేది ఒక అభిప్రాయం. మొత్తం మీద అయితే ambati rayudu అయితే రాజకీయాల నుంచి వెళ్ళట్లేదు. మీకు అది ఒక షాకింగ్ న్యూస్, కొంచెం బాధపడాల్సిన అంశం. సో ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నాడు. Thank you.